H1B visa fee $1,00,000 పెంచుతూ అమెరికా అధ్యక్షుడు Donald Trump తీసుకున్న నిర్ణయంపై సొంత దేశంలోనే వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తాజాగా ఈ ఫీజు నిర్ణయం వెంటనే వెనక్కి తీసుకోవాలంటూ అమెరికా చట్టసభ సభ్యులు ట్రంప్తో పాటు వాణిజ్య మంత్రి లుట్నిక్కు లేఖ రాశారు. డెమోక్రట్లు, రిపబ్లిక్ పార్టీకి చెందిన ఏడుగురు చట్టసభ సభ్యులు ఈ లేఖ రాశారు. H1B visa fee పెంచడం వల్ల ఆ వీసా దుర్వినియోగం ఏమాత్రం ఆగదని ఆందోళన వ్యక్తం చేశారు. దానికి బదులుగా అమెరికాలోని స్టార్టప్ కంపెనీలపై తీవ్ర ప్రభావం పడుతుందని, ఆవిష్కరణలు తగ్గిపోతున్నాయని పేర్కొన్నారు. దీని కారణంగా భారత్ సహా అనేక దేశాల నుంచి వచ్చిన నైపుణ్యం కలిగిన వ్యక్తులను కోల్పోవాల్సి ఉంటుందన్నారు. H1B visa దుర్వినియోగం కాకుండా మార్పులు అవసరమని తాము కూడా భావిస్తున్నట్లు చెప్పారు. అయితే ఫీజు పెంచడం అనేది సరైన చర్య కాదన్నారు. ఇది ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని లేఖలో రాసుకొచ్చారు. పెద్ద కంపెనీలు ఈ మొత్తాన్ని భరించగలిగినప్పటికీ చిన్న కంపెనీలు ఆ వీసా అభ్యర్థుల నియామకాలను నిలిపివేసుకోవాల్సి వస్తుందన్నారు. ఇదే క్రమంలో ప్రాజెక్టులు కూడా విదేశాలకు తరలిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అధిక నైపుణ్యం కలిగిన వలసదారులు చారిత్రాత్మకంగా అమెరికాకు బలమని వ్యాఖ్యానించారు. అమెరికన్ల స్థానంలో తక్కువ జీతంతో విదేశీయులను నియమించుకునే అవుట్సోర్సింగ్ సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. అధిక నైపుణ్యం కలిగిన వలసదారులు మన దేశ ఆర్థిక వ్యవస్థకు బలోపేతం చేయడంతో పాటు అమెరికా పౌరులకు అవకాశాలను విస్తరించడంలో కీలక పాత్ర పోషిస్తారన్నారు. ఈ సందర్భంగా వ్యవస్థను ఆధునీకరించేందుకు అధ్యక్షుడు ట్రంప్ కాంగ్రెస్తో కలిసి పనిచేయాలని అభ్యర్థించారు. H1B visa ఫీజును $1,00,000 పెంచుతూ ట్రంప్ చేసిన ప్రకటన ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. అయితే H1B వీసాపై విధించిన $1,00,000 రుసుము వార్షిక ఫీజు కాదని, దరఖాస్తు చేసుకునే టైంలో కట్టాల్సిన వన్ టైం ఫీజు అని వైట్ హౌస్ ఆ తర్వాత స్పష్టతనిచ్చింది. ఇక వీసా ఫీజు పెంపుపై అమెరికా ఛాంబర్ ఆఫ్ కామర్స్ న్యాయస్థానాన్ని ఆశ్రయించిన నేపథ్యంలో ట్రంప్ సర్కార్కు మార్గదర్శకాలు జారీ చేసింది. దాని ప్రకారం విదేశాల నుంచి నేరుగా H1B వీసాలకు దరఖాస్తు చేసుకునేవారు మాత్రమే $1,00,000 చెల్లించాల్సి ఉంటుంది.